Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఈరోజు ఇక్కడ ప్రొద్దుటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మొన్నటి 29 మూడవ నెల శుక్రవారం రోజున జరిగినటువంటి సంఘటనను పైన District Coordinator of Hospital Services వారు ఒక కమిటీని వేసి నలుగురి డాక్టర్లతో కూడినటువంటి కమిటీని ఈరోజు ఇక్కడికి మెడికల్ సూపరింటెండెంట్ గారి పైన విచారణ చేయాలని వచ్చారు. అందుకు సంబంధించిన కంప్లైంట్ దారులైన మమ్మల్ని, బాధితురాలైనటువంటి ఇమాంబి, రాజులను, మా ముగ్గురిని కూడా మా నుండి ఫిర్యాదు స్వీకరించారు. అలాగే ఆ రోజు సూపరింటెండెంట్ గారు అలిగేషన్ చేశారా అని అడిగారు. చేశారని వాస్తవం చెప్పాము. మా పైన దుర్భాషలాడారని చెప్పాము. కొన్ని అడిగిన తర్వాత జరిగిన విషయాలు తెలుసుకున్నారు. మాకు సంబంధించినటువంటి, మా ఎస్సీ జనసంఘానికి సంబంధించినటువంటి, మేము పనిచేస్తున్నటువంటి మా ఐడెంటిఫైని కూడా అడిగారు. మా ఐడెంటిఫైని కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత పేషెంట్కి అందిన వైద్యం ఆ యొక్క అందకపోవడం అనే అంశం పైన పేషెంట్, పేషెంట్ భర్త వివరించి చెప్పడం జరిగింది. ఇంకా అనేక విషయాలను క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ సంబంధిత ఏ ఎవరైతే డ్యూటీలు ఉన్నారో వాళ్ళని కూడా అందరినీ కూడా వివరించి వాళ్ళని కూడా విచారణ చేసి అడగడం జరిగింది. ఆ రోజు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం, మాకు చాలా బాధాకరం అని కూడా వాళ్ళు అడిగిన మాటల్లో మేము వివరించి చెప్పడం జరిగింది. కావున మెడికల్ సూపరింటెండెంట్ ఆనందబాబు గారి పైన తక్షణమే వాళ్ళు చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ రోజు కూడా కోరుతున్నాము. మాకు న్యాయం జరుగుతుందని కూడా ఈ కమిటీ వారిని మేము కమిటీ వారి పట్ల ఆశ కలిగి ఉన్నాము, మేము భావిస్తున్నాము. Thank you.